ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
బ్రాహ్మణులపై దాడులు పెరుగుతున్న నేపథ్యంలో బ్రాహ్మణ అట్రాసిటీ చట్టం అమల్లోకి తీసుకురావాలని బ్రాహ్మణ హక్కుల పోరాట కమిటీ ఉభయ తెలుగు రాష్ట్రాల అధ్యక్షులు బాలచంద్ర ప్రభాకర్ సాయి శర్మ డిమాండ్ చేశారు. ఆ దిశగా కూటమి ప్రభుత్వం ఈ చట్టం అమలుకు శ్రీకారం చుట్టాలన్నారు. ఎన్నికల సమయంలో బ్రాహ్మణులకు ఇచ్చిన హామీలను సీఎం చంద్రబాబు అమలు చేయాలన్నారు. ఆదివారం గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఆలయ ట్రస్ట్ బోర్డులను బ్రాహ్మణులకు అవకాశం కల్పించాలన్నారు. ఆలయ ట్రస్ట్ బోర్డులోకి బ్రాహ్మణులు తీసుకుంటే ఆయా ఆలయాలు అభివృద్ధి చెందుతాయని చెప్పారు. అలాగే బ్రాహ్మణ కార్పొరేషన్ తిరిగి అమల్లోకి తెచ్చి ఆర్థిక చేయూత అందించాలన్నారు. బ్రాహ్మణులను కేవలం ఓటు బ్యాంకుగా చూస్తున్నారే తప్ప వారికి కావలసిన సదుపాయాలు కల్పించడంలో పాలకులు విఫలమవుతున్నారని ఆక్షేపించారు. ఈ సమావేశంలో బ్రాహ్మణ హక్కుల పోరాట కమిటీ మహిళా కార్యదర్శి ఆదిలక్ష్మి, విజయలక్ష్మి, నాగసుధ, శేషవేణి పాల్గొన్నారు.
బాలచంద్ర ప్రభాకర సాయి శర్మ, తిరుపతి నుంచి వచ్చినాను. మేము గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా బ్రాహ్మణ హక్కుల మీద అనేక పోరాటాలు చేస్తున్నాం. ఇక్కడే కాదు, మన రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశంలో కూడా మా యొక్క శాఖలు విస్తరించున్నాయి. కొద్ది నెలల క్రితం కూడా జంతర్ మంతర్లో బ్రాహ్మణులు పడుతున్నటువంటి బాధల గురించి, ఇబ్బందుల గురించి, ప్రభుత్వం వారు మాకు ఇస్తాన్నటువంటి సదుపాయాల గురించి వారు ఇవ్వకపోతే మేము ఫైట్ చేయాల్సి వస్తుంది తప్ప వాళ్ళంతా వాళ్ళు ముందుకు వచ్చి చేయటం లేదు మాకు. ఇప్పటికీ బ్రాహ్మడితో పుట్టినప్పటి నుంచి గిట్టేంత వరకు కూడా బ్రాహ్మడు లేకుండా ఏ కార్యక్రమం నడవదు. ప్రతి మానవుడికి బ్రాహ్మడితో పని. కానీ ఈ బ్రాహ్మణ సామాజిక వర్గం ఎంత వెనకబడిందంటే ఆర్థికంగా చాలా వెనకబడింది. ఎక్కడ ఏ గవర్నమెంట్ కూడా బాగా ఆదుకున్న దాఖలాలు లేవు. ముఖ్యంగా ఈ సందర్భంలో నేను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన ఒక్కడే భారతదేశం మొత్తం మీద, ఆయన జగన్ గారి ప్రభుత్వం కంటే ముందర వారి ప్రభుత్వం ఉన్నప్పుడు బ్రాహ్మణులకు కార్పొరేషన్ కావాలి అని ఇప్పించిన మొట్టమొదటి ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అందరికీ బ్రాహ్మణ జాతి మొత్తం కూడా వారికి ఎంతో కృతజ్ఞతగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, అట్లానే ఈ కూటమి ప్రభుత్వంలో కూడా బ్రాహ్మణులకు ప్రాతినిధ్యం ఇస్తామని చెప్పేసి ప్రతి దేవాలయాల్లో కూడా బ్రాహ్మణులకు ఒక్కళ్ళకి అవకాశం ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్లా మాటల వరకే ఉంది కానీ దాని ఇతర కార్యాచరణ ఎక్కడా జరగలేదు.
ఇన్ని నామినేటెడ్ పోస్టులు వచ్చినాయి. బ్రాహ్మణులకు చిన్న చూపే చూస్తున్నారు తప్ప ఎవ్వరు ముందుకొచ్చి మీకు ఇది చేస్తాం అది చేస్తాం చెప్పిన దాఖలాలు లేవు. కానీ ఈ కూటమి గవర్నమెంట్ వచ్చినందుకు బ్రాహ్మణ జాతి మొత్తం కూడా సంతోషిస్తున్నది. ఎందుకంటే వీళ్ళే మాకు ఇంతకుముందు కూడా వెన్నెముకగా ఉండి బ్రాహ్మణులకు బ్రాహ్మణ కార్పొరేషన్ ఇచ్చి మమ్మల్ని ఆదుకున్నారు. అంతకుముందు దగ్గర దగ్గర 350 కోట్ల దాకా మాకు ఇచ్చి చంద్రబాబు గారి ప్రభుత్వంలో అప్పుడు కూడా వాళ్లే మాకు బ్రాహ్మణులకి సహాయం చేశారు. ఈ రోజున మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ఉప ముఖ్యమంత్రి అయినందుకు బ్రాహ్మణ జాతి చాలా ఆనందపడుతుంది. ఎందుకంటే వారు కూడా ఎంతో అభిమానం చూపిస్తున్నారు మా మీద. ఈ రోజున అనేక చోట్ల బ్రాహ్మణ్ణి చాలా హీనంగా చూస్తున్నారు, అర్చకులు కొడుతున్నారు, ఎంతో చోట్ల ఇబ్బందులు జరుగుతున్నాయి. వీటన్నింటిని కూడా బ్రాహ్మణ పోరాట కమిటీ ఎత్తి చూపుతూనే ఉంది. ప్రతి చోట కూడా మేము దీనికి స్పందిస్తూనే ఉన్నాము, చెబుతూనే ఉన్నాము. అందుకనే మేము కోరింది బ్రాహ్మణులకు కూడా అట్రాసిటీ యాక్ట్ అనేది ఒకటి రావాలని నేను దీని మీద ఎంతో మాట్లాడుతున్నాను.